ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. 2025 చివరి కార్తీక సోమవారం నవంబరు 17వ తేదీన వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే అన్ని సోమవారాలు పవిత్రమైనవే అయినప్పటికీ చివరి కార్తీక సోమవారం అత్యంత విశిష్టమైనది. ఈ రోజున చేసే పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితాన్ని, సకల పాప విముక్తిని, మోక్ష ప్రాప్తిని కలిగిస్తాయి. కార్తీక మాసం శివునికి ప్రీతికరమైనది. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. నదిలో లేదా ఇంట్లో పవిత్ర స్నానం చేయండి. శివాలయాన్ని సందర్శించండి. రుద్రాభిషేకం వంటి ప్రత్యేక ప్రార్థనలు చేయండి. బిల్వదళాలను సమర్పించండి. ఈరోజు చేసే పవిత్ర స్నానాలు, పూజలు 7 జన్మల పాపాలను, దోషాలను తొలగిస్తాయి. చివరి సోమవారం రోజున నియమనిష్టలతో పూజలు, దానాలు చేస్తే దారిద్ర్యం తొలగిపోయి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం, సంతోషం కలుగుతాయి. రోజంతా ఉపవాసం ఉండి శివనామస్మరణ చేయాలి. సాయంత్రం నక్షత్ర దర్శనం అనంతరం భోజనం చేసి వ్రతం ముగించాలి. రోజంతా ఏమీ తినకుండా ఉండలేని వారు పాలు, పండ్లు స్వీకరించవచ్చు. శివాలయంలో లేదా తులసి కోట దగ్గర ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించాలి. 365 ఒత్తులు లేదా 1,00,000 ఒత్తులతో దీపారాధన చేస్తే విశేష ఫలితం లభిస్తుంది. నారికేళ దీపాన్ని ఈరోజు వెలిగించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజున స్తోమతను బట్టి అన్నదానం, వస్త్రదానం లేదా బియ్యం దానం చేయడం వలన ఆహారానికి కొదవ ఉండదు. కార్తీక మాసంలో చివరి సోమవారం శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు కావడంతో ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ నెల రోజులు దీపారాధన చేయలేని వారు ఈ ఒక్కరోజైనా ఈ విధముగా వ్రతాన్ని ఆచరించి దీపారాధన చేయడం వలన అష్టైశ్వర్యాలు, మోక్ష ప్రాప్తి కలుగుతాయి. ఈరోజు నదీ స్నానం చేయడం వలన పాపాలు తొలగిపోయి పుణ్యం కలుగుతుంది. పూజా మందిరంలో దీపం వెలిగించి తర్వాత తులసికోట వద్ద దీపం వెలిగించాలి. తర్వాత ఇంటి ముందు గడప దగ్గర 2 దీపాలు వెలిగించాలి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే చక్కగా శివలింగానికి పంచామృతాలతో అభిషేకం అనేది చేసుకోండి. లేదంటే ఆవు పాలతో అభిషేకం చేయండి. మీకు అభిషేక శ్లోకాలు రాకపోతే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ అభిషేకం అనేది చేసుకోవచ్చు. శివాభిషేకం చేసుకున్నప్పుడు ముందుగా ధ్యానం చేయాలి. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇప్పుడు అభిషేక శ్లోకాలు. నమస్తే రుద్రమన్యన ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే కరాభ్యాం తే నమో నమః. యాతే రుద్రశివాతను శాంతా తస్యై నమో నమః. నమోస్తు నీలగ్రీవాయ నః సహస్రాక్షాయ తే నమః. సహస్రబాహవే తుభ్యం నమో మీడుష్ణమాయతే. కపర్దినే నమస్తుభ్యం కాలరూపాయ తే నమః. నమస్తే చాతశస్త్రాయ నమస్తే శూలపాణయే. హిరణ్యపాణయే తుభ్యం హిరణ్యపతయే నమః. నమస్తే వృక్షరూపాయ హరికేశాయ తే నమః. పశూనాం పతయే తుభ్యం పతీనాం పతయే నమః. పుష్టానాం పతయే తుభ్యం క్షేత్రాణాం పతయే నమః. ఆతతాయి స్వరూపాయ వనానాం పతయే నమః. రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః. నమస్తే మంత్రినే సాక్షాత్ కక్షాణాం పతయే నమః. ఓషధీనాం చ పతయే నమః సాక్షాత్ పరాత్మనే. ఉచ్చర్ఘోషాయ దేవాయ పతీనాం పతయే నమః. సత్వానాం పతయే తుభ్యం వనానాం పతయే నమః. సహమానాయ శాంతాయ శంకరాయ నమో నమః. ఆదీనాం పతయే తుభ్యం వ్యాధీనాం పతయే నమః. కుకుభాయ నమస్తుభ్యం నమస్తేస్తు నిషంగినే. స్తేనానాం పతయే తుభ్యం కృత్రిమాయ నమో నమః. తస్కరాణాం నమస్తుభ్యం పతయే పాపహారిణే. వంచితే పరివంచితే స్థాయునాం పతయే నమః. నమో నిచేరవే తుభ్యం అరణ్యపతయే నమః.
ఉష్ణీషినే నమస్తుభ్యం నమస్తే పరమాత్మనే. విస్మృతాయ నమస్తుభ్యం మాసీనాయ నమో నమః. శయనాయ నమస్తుభ్యం సుషుప్తాయ నమో నమః. ప్రబుద్ధాయ నమస్తుభ్యం స్థితాయ పరమాత్మనే. సభారూపాయ తే నిత్యం సభాయ పతయే నమః. నమః శివాయ సాంబాయ బ్రహ్మణే సర్వపాక్షినే. ఈ 15 శ్లోకాలు చదువుకుని చక్కగా అభిషేకం అనేది చేసుకోండి. లేదంటే ఓం నమః శివాయ అంటే ఈ శ్లోకాలు వింటూ అభిషేకం అనేది చేసుకోండి.